Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము కీర్తనలు ముప్పై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాము. నీయందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి కొరకు దేవుడు దాచి ఉంచుతాడంట మేలు. అది ఎంతో గొప్పది. ఎంతో గొప్పదైన ఆ మేలు మనం పొందుకోవాలంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారముగా మనం ఉండాలి. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనను ప్రేమించేవారుగా ఉంటారో వారి కొరకు సిద్ధపరిచిన మేలు కంటికి కనబడదు, చెవికి వినబడదు, హృదయానికి గోచరము కాని మేలులు ఆయన మన కొరకు దాచి ఉంచుతారు. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ కూడా ధన్యులు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే అది జ్ఞానానికి తెలివికి మూలం. ఉదయకాల సమయంలో దేవుడు దాచి ఉంచిన ఆ ఎంతో గొప్పదైన మేలు మనం పొందుకోవాలంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారంగా మనం ఉండాలి. ఈ లోకంలో అన్నింటికీ మనం భయపడతాం, కానీ దేవునికి భయపడని స్థితిలో మనం జీవిస్తున్నాం. ఉదయకాల సమయంలో దేవునికి భయపడే స్థితి మనలో ఉందో లేదో ఒకసారి పరిశీలన చేసుకుని, ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉంటూ జీవిస్తారో దేవుడు మన కొరకు ఎంతో గొప్పదైన మేలు దాచి ఉంచుతారు. ఆ మేలులతో మనల్ని దేవుడు తృప్తిపరుస్తాడు. కనుక ఉదయకాల సమయంలో దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఆయన అనుగ్రహించే ఆ గొప్ప మేలులు పొందుకొని శ్రేష్టమైన సమృద్ధి అయిన జీవితాన్ని జీవించవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, నీ యందు భయభక్తులు కలిగి ఎవరైతే ఉంటారో వారి కొరకు ఎంతో గొప్పదైన మేలు దాచి ఉంచుతానని చెప్పి ఉదయకాల సమయంలో వాక్యం ద్వారా బహుస్పష్టంగా తెలియజేస్తావు కనుక దేవా, నీ యందు భయభక్తులు కలిగిన జీవితం వారికి అనుగ్రహించండి. దేవా, నీ యందు భయభక్తులు కలిగి నీ త్రోవలో నడిస్తే దేవా, సియోన్లో నుండి నువ్వు ఆశీర్వదిస్తానంటున్నావు దేవా, నీకు ఆశీర్వాదాన్ని పొందుకుంటారు కనుక దేవా, నీకు భయపడి నీ యందు భక్తి కలిగిన జీవితం ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. వారి జీవితాల్లో ఉన్న సమస్యల నుంచి విడుదల కలుగు చేయండి. ఈ లోకంలో దేవా క్షేమంగా, సంతోషంగా, ఆనందంగా జీవించాలంటే దేవా నీ కృప కావాలి కనుక దేవా, నీ కృప మెండుగా ప్రతి ఒక్కరి మీద కుమ్మరింప చేయండి. ఎవరైతే కష్టాల్లో ఉన్నారో దేవా, వారి కష్టాల నుండి విడుదల కలుగు చేయండి. దేవా, ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో దేవా, వారిని స్వస్థపరచండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింప చేయండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలమును తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.